Praise the Lord. ప్రభునందు ప్రియమైన నా సహోదరి సహోదరులకు హృదయపూర్వక వందనములు. ఈరోజు 17వ తారీఖు జూలై నెల 2024న దేవుని జీవవాక్కు హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని. సాధారణంగా మన జీవితాల్లో ఉన్నటువంటి స్నేహితులు కానీ మన బంధుమిత్రులు కానీ మనల్ని విడిచిపెట్టేటువంటి సందర్భాలు ఎదురవుతాయి. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు మనతో అందరూ ఉంటారు. మనము మన దగ్గర ఏమీ లేనప్పుడు మనతో ఎవరు ఉండరు అన్న వాస్తవ సత్యం మనమందరం ఎరిగి ఉన్నాము. ఏమున్నా లేకపోయినా దేవుడు మాత్రం చెప్తున్నాడు, నేను నిన్ను ఏమాత్రం విడువను, నేను నిన్ను ఎన్నడను విడిచిపెట్టను అని. మనం ప్రేమించినటువంటి వ్యక్తులు, నేను నీకు జీవితాంతం తోడుంటానని చెప్పినటువంటి వ్యక్తులు ఒకానొక సందర్భంలో వారు చెప్పిన మాట మర్చిపోయి మనల్ని విడిచిపెడుతూ ఉంటారు. జీవితాంతం కలిసి ఉందాం, నేను నీకు తోడుంటాను అని చాలామంది మనతో చెప్తూ ఉంటారు. కానీ జీవితాంతం కాదు, కానీ మన కష్ట సమయంలో మన చెయ్యి విడిచిపెడతారు వాళ్ళు. మనుషులు మాటల్లో ప్రేమ చూపిస్తారు, క్రియల్లో విఫలమవుతూ ఉంటారు. కానీ దేవుడు అలా కాదు. ఆయన మాట ఇస్తే మాట నెరవేర్చే దేవునిగా ఉన్నాడు. ఆ దేవుడే ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఎదురవుతున్న ఏ పరిస్థితి అయినా కానీ నీతో పాటు దాన్ని ఎదుర్కోవడానికి దేవుడు నీకు తోడున్నాడన్న వాస్తవ సత్యాన్ని నీవు ఈ దినమున తెలుసుకోవాలి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఏ పరిస్థితి అయినా భయపడక ముందుకు సాగిపోతూ ఉండు. దేవుడు నీకు తోడున్నాడు. మరలా చెప్తున్నాను, దేవుడు నీకు తోడున్నాడు. ఆయన నిన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనుషుల ప్రేమను లేకపోతే మనుషుల తోడును ఎవరిది కూడా మీరు ఆశించకండి. దేవుడు తోడుంటే చాలు అన్న భావన కలిగి సంతోషంగా మీ జీవితాన్ని ముందుకు కొనసాగించండి. దేవుడి మాటలు మన వెనికిల్లో దీవించునుగాక. ఆమేన్.